సరిపోతుంది.
ఏమండి అప్పుడే వేస్తారా ఏంటి?
చేతులు పైకెత్తండి సార్ అందరూ.
ఓకే.
పైకెత్తండి కొంచెం.
ఓకే.
అందరికీ నమస్కారం. సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను వెలికి తీసేందుకు ఏర్పడిన ఈ జర్నలిజం అనేక పుంతలు తొక్కుతూ నేటికి విస్తృతంగా పనిచేస్తూ దేశ విదేశాల్లో సైతం ఉనికిని చాటుకుంటూ ముందుకు సాగుతుంది. సమాజంలో నాలుగో పిల్లర్గా పిలువబడే ఈ జర్నలిజంతో అనేక సమస్యలు వెలుగులోకి తీసుకురావడం, వాటిని పరిష్కరించే దిశగా కృషి చేయడం జర్నలిస్టులు విధిగా ఉంది. అయితే జర్నలిస్టులకు ఏర్పడే సమస్యల పరిష్కారం కోసం ఏ విధమైన ఒక యూనియన్ లేని రోజుల్లో ఆనాడు చలపతిరావు గారు 68 సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అసోసియేషన్ స్థాపించారు. ప్రస్తుతం ఈరోజు 69వ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ యూనియన్ ఏర్పడినటి నుండి జర్నలిస్టులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను ప్రభుత్వాల దృష్టికి తీసుకురావడం, జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేయడం వంటి అంశాలతో ఈ APUWJ ముందుకు సాగుతుంది. ఈరోజు అనపర్తి నియోజకవర్గ పరిధిలోని అనపర్తి నియోజకవర్గ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో APUWJ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా అనపర్తిలోని వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లు పంపిణీ చేసే కార్యక్రమాల్ని రూపొందించాం. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లే దిశగా అందరూ కృషి చేయాలని కోరుకుంటూ సెలవు. Thank you.